హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O ఖాతాదారులకుఇప్పుడే అందిన వార్త. దేశంలో ప్రభుత్వం ప్రైవేటు రంగ ఉద్యోగుల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ పథకాన్ని తీసుకొచ్చింది. నెలవారీ జీతం నుంచి పన్నెండు శాతం ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే ఉద్యోగి పనిచేసే సంస్థ నుంచి కూడా అతని జీతంలో పన్నెండు శాతం తీసుకుంటుంది. అంటే ఉద్యోగి ఖాతా నుంచే కాకుండా కంపెనీలు కూడా అదే మొత్తాన్ని ఉద్యోగి పీఎఫ్ ఖాతాలో జమ చేస్తాయి. ఉద్యోగులు తమ అవసరాల కోసం ఎప్పుడైనా ఆ డబ్బును ఉపసంహరించుకోవచ్చు. ఇది ఉద్యోగుల భవిష్యత్తు కోసం ఈ స్కీమ్కు జమ చేస్తారు. ఒకవేళ ఉద్యోగి తన పని జీవితంలో ఈ డబ్బులను డ్రా చేయకపోతే పదవి విరమణ తర్వాత పెన్షన్గా తీసుకోవచ్చు. ఈ వ్యవధిలో మొత్తం డబ్బు పీఎఫ్ ఖాతాకు జమ చేయడమే కాకుండా దానిపై వడ్డీ కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రతి నెల ఉద్యోగి పీఎఫ్ ఖాతాలో డబ్బులు జమ అవుతుండగా ప్రభుత్వం వడ్డీ కూడా చెల్లిస్తుంది. దీని ప్రకారం ఈపీఎఫ్ఓ ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వరకు వడ్డీని అందిస్తుంది. ఈ వడ్డీని ఉద్యోగుల పీఎఫ్ ఖాతాకు ఏడాదికి ఒకసారి చెల్లిస్తుండగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వడ్డీ చెల్లించినట్లు సమాచారం. కాబట్టి పీఎఫ్ ఖాతాలో వడ్డీ వచ్చిందో లేదో తెలుసుకోవడం ఎలాగో వివరంగా తెలుసుకుందాం. పీఎఫ్ వినియోగదారులకు సులభమైన అనేక రకాల సేవలను ప్రభుత్వం అందిస్తుంది. బ్యాలెన్స్ వడ్డీని ఎప్పటికప్పుడు చెక్ చేసుకునేందుకు ఈపీఎఫ్ఓలో ఆన్లైన్, ఆఫ్లైన్ సేవలను అందిస్తుంది. ఆన్లైన్ సేవలను ఉమాంగ్ యాప్ లేదా ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్ల ద్వారా చెక్ చేయవచ్చు. మీరు ఆఫ్లైన్లో తెలుసుకోవాలనుకుంటే ఈపీఎఫ్ఓ అధికారిక నెంబర్కు సంప్రదించవచ్చు. ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో ఎలా అప్లై చేసుకోవాలో ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా మీరు ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. అందులో ఎంప్లాయీస్ కేటగిరీని ఎంచుకోవాలి. అందులో మీ యూఏఎన్ నెంబర్, పాస్వర్డ్ను నమోదు చేయాలి. ఇప్పుడు మెంబర్ పాస్బుక్ స్క్రీన్పై కనిపిస్తుంది. ఆ పాస్బుక్ ద్వారా మీ పీఎఫ్ ఖాతాలో ఎంత డబ్బు ఉంది, నెల నెల డబ్బులు సరిగ్గా జమ అవుతున్నాయా, వడ్డీ పెరిగిందా అనే విషయాలు సులభంగా తెలుసుకోవచ్చు. అత్యవసర సమయాలలో పీఎఫ్ ఖాతా నుంచి కొంత మొత్తాన్ని తీసుకోవచ్చు. ఇందుకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ విధంగానూ పీఎఫ్ డబ్బులు పొందవచ్చు. కానీ ఈ విధంగా చేస్తే పెన్షన్ మొత్తం తగ్గుతుంది. అత్యవసరమైతే తప్ప తీసుకోకుంటే పెన్షన్ మొత్తం అలాగే ఉంటుంది. ఇది మనం రిటైర్ అయిన తర్వాత ప్రతి నెల పెన్షన్గా వస్తుంది. చాలామంది ఇదేమీ పట్టించుకోకుండా అవసరమైనప్పుడల్లా పూర్తిగా విత్డ్రా చేస్తున్నారు. పీఎఫ్ సొమ్మును విత్డ్రా చేసేటప్పుడు పూర్తి వివరాలు తెలుసుకొని చేయడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. Thank you for watching this video.